ఫార్మాసిటీ రద్దు లేదు, మధ్యలో ఏం జరిగింది? ఫార్మాసిటీ రద్దు అన్నాడు, తర్వాత లేదు అన్నాడు, మధ్యలో ఏం జరిగింది అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఫార్మాసిటీ ఎందుకు రద్దు చేసినట్టు, ఆ రద్దును మళ్ళీ ఎందుకు వెనక్కి తీసుకున్నట్టు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగున రద్దు ప్రకటన. ఈయన డిసెంబర్ ఏడు తారీఖు నాడు వస్తే డిసెంబర్ పద్నాలుగు తారీఖు నాడు ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. మళ్ళా జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రద్దు లేదని ప్రకటించారు. మన ఫస్ట్ రోజు ఆ చిట్ చాట్ పెట్టుకొని ఫార్మాసిటీ ఏం రద్దు లేదని చెప్పేసి ప్రకటించారు. ఆ మధ్యలో ఏం జరిగింది అనేది ఆసక్తికర చర్చ. రెండు వారాల్లో ఎవరు ఎవరిని కలిశారు, రద్దు ప్రకటన చేయగానే బెంబేలెత్తిపోయింది ఎవరు, సీఎంను కలవాలనే ప్రయత్నం చేసిన ఫార్మాసిటీ ఆ రియల్ ఎస్టేట్ పెద్దలు కలిశారా లేదా, రద్దు చేయగానే స్వాగతించిన అధికార పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడెందుకు సైలెంట్ గా ఉన్నారు, వేల కోట్ల రూపాయలు చేతులు మారాయా, ఆ వెయ్యి కోట్ల వేట ముగిసినట్టేనా, అందుకే ఫార్మాసిటీ రద్దుపై యూటర్న్ తీసుకున్నారా? తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ. ప్రభుత్వమేమో ప్రైవేటు లిమిటెడ్ కంపెనీగా మారితే, వసూల దందాకు దిగితే సామాన్యుడి సంగతి దేవుడెరుగు. కార్పొరేట్లు సైతం వణికిపోతే తెలంగాణలో కొత్తగా కొలువైన సర్కారు అదే చేస్తుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రజాపాలన పేరుతో రోడ్డు మీద నిలబెట్టిన సర్కారు పెట్టుబడులు పెట్టే పారిశ్రామిక వర్గాలను సైతం భయపెడుతోందన్న టాక్ నడుస్తోంది. ఇప్పటికే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ నేలచూపులు చూస్తోంది. సర్కారు ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటుందో దానివల్ల పెట్టిన పెట్టుబడులు కల్లాసైతే పరిస్థితి ఏంటన్న ఆందోళన రియాలిటీ రంగంలో ఏర్పడింది. దానికి పెద్ద ఉదాహరణ ఫార్మాసిటీ తరలింపు. సుమారు టెన్ బిలియన్ డాలర్లు అంటే ఎనభై వేల కోట్లకు పైగా పెట్టుబడుల లక్ష్యంగా గత ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పి అంతలోనే యూటర్న్ తీసుకుంది రేవంత్ సర్కార్. దాంతో రియాలిటీ పారిశ్రామిక రంగాల్లో రేవంత్ సర్కార్ పైన అనుమానాలు మొదలయ్యాయి. ఇదంతా వసూళ్ల కోసమేనా, కమిషన్ల దందా కోసమా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇంకో ఏమైందంటే డిసెంబర్ పద్నాలుగు తారీఖు నాడు రద్దు అన్నాడు. బేసిక్గా ఆయన ఉద్దేశం ఏంటంటే, మనం గతంలో ఒకసారి రాసినాం గుర్తుకుందా, వెయ్యి కోట్ల వేట ఏది ఫార్మాసిటీని రద్దు చేసినాక ఎనిమిది తారీఖు నాడు రాసినాం.
ఔటర్ రింగ్ రోడ్డు
అవుటర్ రింగ్ రోడ్దా
చుట్టుపక్కల కావాలని.
పద్ డిసెంబరు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగు పదిహేనో రాసినాం. పదిహేనా? ఇది కాదు, ఇది కాదు, ఇది ఓకే. రియల్ ఎస్టేట్ ఫార్మాసిటీ ప్లేస్లో మెగా మెగా టౌన్షిప్ పంతొమ్మిది వేల ఎకరాల్లో ఫార్మాసిటీ ఎనభై వేల కోట్లకు పైన నీళ్లు నీడలు అని చెప్పేసి ఇది దీనికంటే ముందా దీని తర్వాతనో రాసినాం. ఇంకొకటి ఏంది అంటే ఈయన టార్గెట్ ఏంది, వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాలి, తీసుకుపోయి కేంద్రానికి ఇవ్వాలి. కాబట్టి ఈ కార్యక్రమం మొగలు ముంగలేసుకున్నాడు. ఇంకో ఇది ఇంకో దేనికోసం అంటే దీనికోసం ఈ వెయ్యి కోట్ల వేట ఎవరు రాయలే, అందరు ఏం రాశారు తెలుసా, ఫార్మాసిటీ రద్దు అనగానే అద్భుతంగా అక్కడ నుంచి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, ఆహా ఓహో అని చెప్పేసి అద్భుతంగా వార్తలు రాసిరు. కానీ సీన్ కట్ చేస్తే ఏమైంది అంటే, ఇగో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి మిత్రులారా, ఒక్క నిమిషము. అందరూ సంతోషం వ్యక్తం చేస్తారు, పేపర్లు అయితే అన్నీ రాసినాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంతోషంగా ఉన్నారని, రియల్ ఎస్టేట్ రంగం కూడా సంతోషంగా ఉందని ఇట్లా చాలా వార్తలు రాసినాయి. మరి ఆ వార్తలన్నీ ఏమైపోయినట్టు? ఇప్పుడు అట్లా అప్పుడు మాట్లాడిన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎడవండుకున్నట్టు నిద్ర వస్తుందా ఎమ్మెల్యే గారు? ఎడవండుకురండి. ఇదే వెలుగు పేపరు, ఇదే ఆంధ్రజ్యోతి పేపరు, ఎన్ని వార్తలు రాస్తుంది అనుకుంటున్నావు? సంతోషం వ్యక్తం చేస్తున్నారు రైతులు, ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఇట్లా ఓ రకరకాల కథలు రాసిర్రు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఆ రోజే.
ఈరోజు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ప్రజల పక్షాన తీసుకున్న నిర్ణయం.
వీడు తెలుసా ఎవరు?
మొదటికి చెప్పినాం, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలకు ఏది అవసరం ఉందో అది సాధిస్తామన్నాం.
ఈ దొంగ.
సాధించడానికి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఒక హామీ ఇచ్చినారు కాబట్టి ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నూరైనా నూరారైనా ఫార్మాసిటీని రద్దు చేస్తామని ఏదైతే మాట పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు చెప్పిండో ఆ మాటను ఈరోజు నూటికి నూరు పాళ్ళు అమలు చేయడానికి నిర్ణయం తీసుకుంటూ రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలకు న్యాయం చేద్దాం. నిజంగా నేను ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నా. తప్పకుండా రైతులకు ఎంతైతే న్యాయం అన్యాయం జరిగిందో వాళ్ళకి ఏదో రకంగా న్యాయం చేసే విధంగా మా ముఖ్యమంత్రి గారే చెప్పినారు కాబట్టి చెప్పిన మాట తప్పకుండా అమలు చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం.
సో కాబట్టి అంటే ఇప్పుడు ఆ రోజు ఈయన మాట్లాడాడు ప్రెస్ మీట్ పెట్టి, ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా ఫార్మాసిటీని రద్దు చేస్తాం, వదిలేనే వదిలేసే ప్రసక్తే లేదన్నాడు. మరి అలా ఆ రద్దునే రద్దు చేసుకున్నాడు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి దేనికి ఆ రోజు మీరు రద్దు చేసినప్పుడు తర్వాత రద్దు వెనక్కి తీసుకున్నాడు, మధ్యలో ఏం జరిగింది, ఎవరెవరు మిమ్మల్ని కలిసిర్రు, మీ త్రూ ముఖ్యమంత్రి గారిని ఎంతమంది కలిసిర్రు, అందులో ఫార్మాసిటీకి సంబంధించినటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారు, రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారు, ఎన్నెన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి అనేది చెప్పాల్సినటువంటి అవసరము ఈ ఎమ్మెల్యే మీద ఉన్నది. మరి ఏడవండుకున్నావు Malreddy Rangareddy? ఏడవండావు? ఆ ఫార్మాసిటీలో వండావా పోయి, లేకపోతే ఏడవండుకున్నావు పోయి అడగాలి కదా. మరి ఎందుకు రద్దు చేస్తలేవు ఇప్పుడు? మా నా ప్రజలు అద్భుతంగా నీకు అప్పుడు రద్దు అని ప్రకటించగానే సంతోషం వ్యక్తం చేసిరు అని చెప్పేసి ఇప్పుడు ఎందుకు అడుగుతలేవు? ఈ పక్కన ఈ దొంగను పెట్టుకొని నువ్వు ఆయన ఓ ముచ్చట్లని చెప్తివి, మరి ఏమైపోయి అలా ఏమైపోయి? పైసలు వచ్చినాయా? మంచిగా కమాయించుకున్నారా? గట్టిగా వచ్చినట్టున్నాయి పైసలు. మరి అందుకే ఇవాళ సపోర్ట్ చేస్తలేరు, అందుకే ఫార్మసిటీ రద్దు లేదు, మనకు కావాల్సినవన్నీ వచ్చేసినాయి అని చెప్పేసి స్టార్ట్ అయినాయి అంటే ఆల్రెడీ దందాలు. అప్పుడే ఇక కంచెలు వాడడము, కబ్జాలన్నిట్లని అవి చేసుకోవడము మామూలుగా ఉండదు ఈయన కథ కూడా. సో కాబట్టి ఇట్లా ఉంటుంది అనమాట. ఈయన ఈ ఎమ్మెల్యే ఇవాళ నోరు తెరుస్తలేడు, కనీసం నోరు తెరిచేటువంటి పాపాన పోతలేడు. మరి ఫార్మాసిటీ రద్దు చేయాలని పోయింది, ఆమరణ నిరాహార చేయొచ్చు కదా ఆడ కూర్చొని, అది చేస్తాడా చూడాలి.
రైతు బంధు పడలేదన్న అంటున్నారు. ఆ రైతు బంధు గురించి మాట్లాడుర్రి, ఎవరు మాట్లాడరు? అయ్యప్ప రైతు బంధు ఎక్కడిది? ఇంకా దాన్ని మింగేసిర్రు ఎప్పుడో ఎప్పుడో ఇలా మంత్రులు అందరూ కలిసి మింగేసిర్రు. ఇట్లా ఫార్మాసిటీ రద్దు అని ప్రకటిస్తారు. రద్దు అని ప్రకటించంగానే అక్కడ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, అక్కడ అక్కడ పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి ముందుకు వచ్చినటువంటి ఈ ఫార్మాసిటీ రంగం వాళ్ళు, వీళ్ళందరూ పెద్ద పెద్దలు అందరూ కలిసి అన్న ఇట్లా రద్దు చేస్తే ఎట్లా, మా పొట్ట కొట్టినట్టు అవుతుంది కదా, కాబట్టి మీరు రద్దు చేయకూడదు అని చెప్పేసి పోయి ఏదో అలా ఉడతా భక్తితోని కొంత సమర్పించుకుంటే దాంతో ఆ రద్దును వెనక్కి తీసుకున్నట్టుంది. మరి దేనికి వెనక్కి తీసుకున్నారు? ఆయన రద్దు అని ఎందుకు ప్రకటించారు, ఎందుకు వెనక్కి తీసుకున్నారు? ఇదొక ఇదొక రకమైన బ్లాక్మెయిలింగ్ లెక్కనే అనిపిస్తుంది చూస్తుంటే వ్యవహారం, అంతే కదా. ఇప్పుడు చూస్తూ వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఇది ఒక రకమైన బ్లాక్మెయిలింగ్ లెక్కనే అనిపిస్తుంది.